గత ప్రభుత్వ హయాంలో తీవ్రంగా నష్టపోయిన ఉద్యోగ వర్గానికి న్యాయం చేయాలి. ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపాలి. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు తక్షణమే మధ్యంతర భృతి ప్రకటించి పన్నెండవ పీఆర్సీ కమిషన్ నియమించాలి. ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర నాయకులు బొప్పరాజు పాలిశెట్టి దామోదర్రావు విజ్ఞప్తి. ఈ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ ఉద్యోగులందరికీ వెంటనే ఐఆర్ ప్రకటించాలని, అలాగే గత ప్రభుత్వం నియమించిన పన్నెండవ పీఆర్సీ కమిషనర్ రాజీనామా చేసినందున నిర్ణీత కాల పరిమితితో పీఆర్సీ నివేదిక సమర్పించేందుకు వీలుగా వెంటనే పన్నెండవ పీఆర్సీ కమిషన్ నియమించాలని కోరారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్రంగా నష్టపోయారని, ప్రధానంగా పదకొండవ రివర్స్ పీఆర్సీ ద్వారా గతంలో సంపాదించుకున్న రాయితీలు కూడా కోల్పోయామని, ఉద్యోగులు కోరుకున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందున ఉద్యోగ వర్గమంతా ఎన్నో ఆశలు ప్రభుత్వంపై పెట్టుకున్నారని, ఉద్యోగుల ఆశలకు అనుగుణంగా దీర్ఘకాలికంగా పరిష్కారం కాని ఆర్థిక, ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే ప్రత్యేక చొరవ తీసుకుని సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని A P J A C Amaravati state chairman Bopparaju Venkateswarlu, state secretary general Palisetti Damodararao, state associate chairman T V Phaniperraju, రాష్ట్ర కోశాధికారి కనపర్తి సంగీతరావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారండి. నేడు రాష్ట్రంలో ఉద్యోగులు కోరుకున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందున ఈ కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడిచి దసరా, దీపావళి లాంటి పెద్ద పండుగలు కూడా వస్తున్నందున ప్రభుత్వం నుండి ఉద్యోగులకు సంబంధించిన అంశాలపై గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందన ఎప్పుడు ఉంటుందోనని ఆశగా ఎదురు చూస్తున్నారని తెలిపారు. అయితే ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఉద్యోగులకు ప్రతి నెల జీతాలు, పెన్షన్లు ఒకటవ తేదీన చెల్లిస్తూ ఉద్యోగుల మనోభావాలు, ఆత్మాభిమానాన్ని కాపాడుతున్నందుకు ముందుగా ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ తరపున హర్షం వ్యక్తం చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికే తీవ్ర ఆందోళన చెందుతున్న ఉద్యోగుల మనోభావాలను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్లాల్సిన బాధ్యత నాయకులుగా మా మీద ఉన్నందున ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యాలయం ముఖ్య కార్యదర్శి ముద్దాడ రవిచంద్ర ఐఏఎస్ గారిని కలిసి ప్రధానమైన సుమారు పద్దెనిమిది అంశాలను వారికి సవివరంగా వివరించి ప్రతి అంశంపై లిఖితపూర్వకంగా ఏపీజేఏసీ అమరావతి పక్షాన లేఖలు కూడా అందజేయడం జరిగింది. అందులో ప్రధానంగా గత దశాబ్దాలుగా వస్తున్న సాంప్రదాయానికి పద్ధతిగా గత ప్రభుత్వం గండికొట్టి కనీసం ఎన్నికల ముందైనా ఐఆర్ ప్రకటించకుండా సాధారణ ఎన్నికలకు వెళ్ళినందున ఇప్పటికే పదిహేను మాసాల కాలాన్ని ఉద్యోగులు కోల్పోయినందున మరియు ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తక్షణమే ఐఆర్ ప్రకటించి పన్నెండవ పీఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలని కోరారు. అలాగే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో సంపాదించుకున్న అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను గత ప్రభుత్వం కోత వేసి పదకొండవ పిఆర్సీ పదకొండవ పిఆర్సీలో తగ్గించినందున ఈ ప్రభుత్వం తిరిగి పాత స్లాబ్లను పునరుద్ధరించి రాష్ట్రంలో ఉన్న సుమారు నాలుగు లక్షల మంది పెన్షనర్లకు న్యాయం జరిగేలా చూసి వృద్ధులను ఆదుకోవాలని కోరారు. అలాగే గత పది సంవత్సరాలుగా పూర్తి జబ్బుతో పనిచేయకుండా పోయిన ఉద్యోగులు, పెన్షనర్ల హెల్త్ కార్డులు తిరిగి పనిచేసేలా తగు చర్యలు తీసుకోవాలని, ఈహెచ్ఎస్ స్కీమ్ కోసం ప్రతి నెల మా జీతాల్లో పెన్షన్లో డబ్బులు రికవరీ చేసుకుని కూడా ఎవరికీ ఉపయోగకరంగా ఈ హెల్త్ స్కీమ్ లేనందున తక్షణ చర్యలు చేపట్టి ఈ స్కీమ్ ప్రధాన ఉద్దేశమైన క్యాష్లెస్ ట్రీట్మెంట్ ప్రతి ఉద్యోగి పెన్షన్ పెన్షనర్కు జరిగేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్న సుమారు లక్ష మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అస్కస్ కార్పొరేషన్ ద్వారా జీతాలు పొందుతున్నారు. ఇంకా అస్కస్లో లేకుండా సుమారు లక్ష మంది ఉద్యోగులు కాంట్రాక్టుల ద్వారా జీతాలు పొందుతూ మోసపోతున్నారు. కావున వీరందరికీ ఉద్యోగ భద్రత కల్పించేలా చర్యలు తీసుకుని రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరికీ సమాన పనికి సమాన వేతనం ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని, అలాగే ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఈ చిరు ఉద్యోగులకు వర్తించేలా ప్రభుత్వం చర్యలు తీసుకొని చిరు ఉద్యోగులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా ఉద్యోగులకు పదకొండవ పిఆర్సీ బకాయిలతో పాటు రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి డిఏ అరియర్లు ఉద్యోగులకు పెన్షనర్లకు చెల్లించాల్సి ఉంది. ఇక ఇప్పటి వరకు పదవి విరమణ చేసిన తర్వాత వచ్చే బెనిఫిట్స్ కూడా సకాలంలో రావడం లేదు. అలాగే ఉద్యోగులు అవసరాల కోసం దాచుకున్న జీపీఎస్ డబ్బులు కూడా అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు నుండి ఉద్యోగులకు బకాయి ఉన్న encashment of earned leave, A P G L I మరియు సరెండర్ లీవులు, ముఖ్యంగా ఇరవై నాలుగు గంటలు పనిచేసే పోలీసు సోదరులకు పెండింగ్లో ఉన్న సరెండర్ లీవులు మంజూరు చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వంపై ఎన్నో ఆశలు పెట్టుకున్న ఉద్యోగుల సమస్యలపై ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుని న్యాయం చేయాలని ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ తరపున విజ్ఞప్తి చేస్తున్నామని బొప్పరాజు దామోదరరావు, కనపర్తి సంగీతరావులు విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో ఏపీ జేఏసీ అమరావతి స్టేట్ కమిటీలో ఉన్న ఇరవై ఒక్క కార్యవర్గ సభ్యులు, అసోసియేట్ చైర్మన్లు, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.